ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ఆర్థరైటిస్ని ప్రివెంట్ చేయడం ఎలాగా. చాలా కామన్గా అడిగే క్వశ్చన్ ఇది. చాలామంది పేషెంట్స్కి ఈ మధ్య ఆర్థరైటిస్ అనేది ఆర్ స్పెసిఫిక్గా నీ జాయింట్ గురించి మాట్లాడుకుంటే అరుగుదల అనేది చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే ఈ జనరేషన్కి ఆర్థరైటిస్ అనేది ఆల్మోస్ట్ 40 ఇయర్స్కి 45 ఇయర్స్కి కొంతమందికి స్టార్ట్ అయిపోతుంది. అండ్ నీ రీప్లేస్మెంట్ అనే సర్జరీ కూడా ఏజ్ చాలా తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ మోకాళ్ళ నొప్పుల నీ ఆర్థరైటిస్ని మనం ప్రివెంట్ చేయడం ఎట్లా? So one of the most important reason for knee pains or ఆ నీ పెయిన్ ప్రివెంట్ చేయడానికి one of the most important factor ఏంటంటే మన బాడీ వెయిట్. బాడీ వెయిట్ అనేది ఎంత ఉంటుందో దాన్ని బట్టి మన మోకాళ్ళతో చేసే యాక్టివిటీస్ లైక్ వాకింగ్, కింద కూర్చొని లేవడము, మెట్లు ఎక్కడం దిగడం, ఈ యాక్టివిటీస్ మీద పడే ప్రెషర్ అనేది చేంజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము కింద కూర్చొని లేవాలంటే మన బాడీ వెయిట్కి 3-4 టైమ్స్ బాడీ వెయిట్ మోకాల మీద పడుతుంది. సో 1 kg body weight మనం పెరిగినా కూడా 4 to 5 kgs of body weight మోకాల మీద ప్రెషర్ పడుతుంది. సో అంత ప్రెషర్ డెవలప్ అయినప్పుడు over a period of time, like 2 years కావచ్చు, 3 years అవ్వచ్చు, 10 years అవ్వచ్చు, over a period of time లోపల కార్టిలేజ్ అనేది మెల్లగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వడం వల్ల, లోపల లూబ్రికేషన్ తగ్గడం వల్ల మెల్లగా over a period of time arthritis అనేది డెవలప్ అవుతుంది. అదే ఏజింగ్ ప్రాసెస్, మన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ లైక్ వెయిట్ కానీ యాక్టివిటీస్ రిలేటెడ్ మన ఆర్థరైటిస్ అనేది కొంచెం త్వరగా వస్తుంది. సెకండ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసరికి ఏంటి అంటే యాక్టివిటీస్. అంటే మన level of physical activity previous జనరేషన్తో compare చేసుకుంటే మన లెవెల్ ఆఫ్ యాక్టివిటీ చాలా తక్కువ ఇప్పుడు. సో ఇంట్లో మనం యాక్టివిటీ చేసుకున్నాము, నేను ఇంట్లో వరకు వర్క్ చేస్తూనే ఉన్నాను, కంటిన్యూస్ వర్క్ చేస్తూనే ఉన్నాను, అది మనకి హెల్ప్ అవ్వదు. సో దానివల్ల ఒక స్టేజ్ వరకు మనకి మజిల్ స్ట్రెంత్ ఉంటుంది తప్ప ఎక్కువ మనకి level of physical activity. So మన లెవెల్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ బట్టి మన మజిల్ స్ట్రెంత్ అనేది ఉంటుంది. సో మనము సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ అయిపోయి ప్రొలాంగ్ సిట్టింగ్ జాబ్ ఎక్కువ ఉంది, కంటిన్యూస్ సిట్టింగ్ ఉంటుంది, 8-9 hours sitting ఉంటుంది, యాక్టివిటీ లెవెల్స్ లేవు, వర్కౌటింగ్ అంటే వాకింగ్ కానీ వర్కౌట్స్ కానీ ఏమి యాక్టివిటీస్ లేవు. అలాంటి సెడెంటరీ యాక్టివిటీ వల్ల బాడీ వెయిట్ పెరుగుతుంది, అలానే మజిల్ స్ట్రెంత్ కూడా తగ్గుతుంది సార్. సో ఓవర్ అంటే రెండింటి వల్ల వచ్చే మనకి మేజర్ ఇష్యూ ఏంటి అంటే మజిల్ స్ట్రెంత్ తగ్గుతుంది, బాడీ వెయిట్ పెరుగుతుంది, దానివల్ల ప్రెషర్ అనేది జాయింట్ మీద ఎక్కువ అవుతుంది. సో నీలో స్ట్రెంత్ తగ్గడము, బాడీ వెయిట్ పెరగడం, ఈ రెండు ఫ్యాక్టర్స్ వల్ల ఆర్థరైటిస్ అనేది మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో లెవెల్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీని మెయింటైన్ చేయడం, at least half an hour 40 minutes of general walking, brisk walking అంటే కొంచెం ఫాస్ట్గా నడవడం, అట్లీస్ట్ ఒక 40 minutes మనం డైలీ వాకింగ్ చేయగలిగితే మన మోకాళ్ళ చుట్టూ ఉండే మజిల్స్ ఏవైతే ఉంటాయో బాగా స్ట్రెంత్ వస్తుంది. సో సేమ్ అలానే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కాబట్టి లోపల లూబ్రికేషన్ కూడా మనకి పెరుగుతుంది. సో దీనివల్ల మనము ఆర్థరైటిస్ని డిలే చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి ఏంటంటే, థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫిజియోథెరపీ. అంటే కొంచెం ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో మనం ఐడెంటిఫై చేసుకున్నప్పుడు మనకి మన డాక్టర్ని కలిసినప్పుడు ఫిజియోథెరపీ సజెస్ట్ చేస్తారు. ఫిజియోథెరపీలో మెషిన్ అని కాకుండా వాళ్ళు చెప్పే ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో మనం కూర్చొని చేసుకునే ఎక్సర్సైజెస్, ఇంట్లో మనము కొంచెం సొంతంగా సెల్ఫ్గా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. 1 or 2 sessions మనకి ఫిజియోథెరపిస్ట్ హెల్ప్ చేస్తారు. ఆ ఎక్సర్సైజెస్ మనము రిపీటెడ్గా డైలీ చేసుకోవాలి. ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన మోకాలు జాయింట్ చుట్టూ ఏదైతే మనకి మజిల్ ఉంటుందో ఆ మజిల్లో స్ట్రెంగ్త్ వస్తుంది. సో ఆ బలం వచ్చినప్పుడు మన మోకాలు జాయింట్ నుంచి వెళ్ళే బలం, వెయిట్ ఏదైతే ఉంటుందో దాన్ని బైపాస్ చేస్తుంది. సో జాయింట్ మీద పడే ప్రెషర్ తగ్గుతుంది కాబట్టి మనకి ఆర్థరైటిస్ ఛాన్సెస్ కూడా మెల్లగా తగ్గుతుంటాయి. ఇంకా ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే ఎర్లీగా డయాగ్నోస్ ఏదైనా Problem ఉన్నప్పుడు, it could be injury or it could be any other infection also, ఏదైనా Problem ఉన్నప్పుడు ఎర్లీగా ఐడెంటిఫై చేయడం, దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్ కూడా డిలే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా చిన్న ఫ్రాక్చర్ ఉంది, దానికి చేయాల్సిన ప్రొసీజర్ అనేది ఈదర్ మనం వితౌట్ సర్జరీ చేయొచ్చు are with surgery చేయొచ్చు. ఏదైనా కూడా జాయింట్ రిలేటెడ్ ఏదైనా ఇంజురీ అయినప్పుడు దాన్ని ప్రాపర్ ట్రీట్మెంట్, ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకుంటేనే మనకి లైఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్రాక్చర్ ఉంది, జాయింట్ కూడా డ్యామేజ్ అయింది, దానికి మనం సర్జరీ చేయకుండా ఆర్ సర్జరీ చేయకుండా చేసాము, ఆ జాయింట్లో డ్యామేజ్ అట్లనే పర్మనెంట్గా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. Over a period of time మనకి పెయిన్ తగ్గొచ్చు, కాకపోతే లోపల జాయింట్ డ్యామేజ్ అట్లానే అవుతూ ఉంటుంది. సో ప్రీవియస్ ఫ్రాక్చర్స్ ఉన్న వాళ్ళకి ఆర్థరైటిస్ అంటే జాయింట్లో ఉన్న ఫ్రాక్చర్స్ కానీ అలాంటివి ప్రీవియస్గా ఫ్రాక్చర్స్ జాయింట్లో ఉన్న ఫ్రాక్చర్స్ ఏవైతే ఉంటాయో అవి మనం ఒకవేళ సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే over a period of time arthritis develop అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎర్లీ డయాగ్నోసిస్ అంటే తొందరగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవడం, ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. వీటన్నిటితో పాటు మనకి ఏంటి అంటే డైట్. కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనం ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ప్రోటీన్ ఉండాలి, కాల్షియం రిచ్ డైట్ ఉండాలి. ఈ డైట్తో పాటు మీకు కొన్ని కాండ్రోప్రొటెక్టివ్ టాబ్లెట్స్ అని ఇస్తాం. ఆ టాబ్లెట్స్ వల్ల ఏంటంటే మనకి లోపల కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రొటెక్ట్ చేసేయడానికి టాబ్లెట్స్, సప్లిమెంట్స్ ఉంటాయి. సో అలాంగ్ విత్ the diet, డైట్తో పాటు కొన్ని సప్లిమెంట్స్ తీసుకుంటే ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో మనం ఆర్థరైటిస్ని ప్రోగ్రెస్ అవ్వడానికి ప్రివెంట్ చేయవచ్చు. సో ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో ఇంజెక్షన్స్ అనేవి కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్ అయింది ఈ మధ్య. సో దాంట్లో ఏంటి అంటే ఇప్పుడు మనకి available injections in the market ఏంటంటే ఒకటి పిఆర్పి అని ఉంటుంది, which is platelet rich plasma. ఇంకోటి లూబ్రికెంట్ ఇది హైలురోనిక్ యాసిడ్. సో ఇదేంటంటే మనకి ఆల్రెడీ బాడీలో ఏదైతే గుజ్జు ఉంటుందో జాయింట్ లోపల, అది సింథటిక్లీ ప్రిపేర్డ్, మార్కెట్లో మనకి రెడీలీ అవైలబుల్, సిరింజ్లో అవైలబుల్ ఉంది మనకి. సో వీటన్నిటి వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే పిఆర్పి అనేది it's a broad, PRP అనేది సింపుల్ మన బ్లడ్ నుంచి తీసుకునే ఒక ప్రోడక్ట్ అనమాట. మన బ్లడ్ నుంచే తీసుకొని దాంట్లో కొన్ని ఫ్యాక్టర్స్ ప్లేట్లెట్స్ అని ఉంటాయి. ఆ ప్లేట్లెట్స్లో ఏంటంటే మన బాడీకి సంబంధించిన హీలింగ్ పొటెన్షియల్ ఏవైతే ఉంటుందో ఆ హీలింగ్ పొటెన్షియల్ దాంట్లో చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో పిఆర్పిని మనము డిఫరెంట్ ఇండికేషన్స్కి యూస్ చేస్తున్నారు ఈ మధ్య. సో అది మన కాస్మెటిక్ డిపార్ట్మెంట్లో కానీ, స్కిన్ డర్మటాలజిస్ట్ కానీ, హెయిర్ లాస్కి కానీ, ఓవరీస్లో ఎగ్స్ ప్రిజర్వ్ చేయడానికి కానీ, సో డిఫరెంట్ ఇండికేషన్స్ ఉన్నాయి. బట్ సచ్ మన నీ ఆర్థరైటిస్లో కానీ, టెండినోపతీస్లో కానీ, టెండాన్ ఇంజరీస్ are ligament ఇంజరీస్లో కూడా these are indicated, but evidence ఏంటి కంప్లీట్గా లేదు. సో ఒకవేళ ఒక స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో పిఆర్పి ఇచ్చాగానే కంప్లీట్గా రికవర్ అయిపోతుంది are what ever cartilage లోపల ఎంత డ్యామేజ్ అయిందో కంప్లీట్గా రికవర్ అవుతుంది అనేది ఎక్కడ ఎవిడెన్స్ లేదు. సో ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో there is some evidence, there is some అంటే థియరిటికల్ అడ్వాంటేజ్ అయితే ఉంది, బట్ ఇంకా దానికి చాలా ఎవిడెన్స్ కావాలి, సో that అది అన్ని స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో మనకి ఇవ్వచ్చు. బట్ ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో పిఆర్పిలో ఎక్కడెక్కడ కొంచెం కొంచెం కార్టిలేజ్ డ్యామేజ్ ఉంది, అక్కడక్కడ కొంచెం లిగమెంట్ ఇంజరీస్ ఉన్నాయి, అలాంటి కండిషన్స్లో ప్లస్ మైనస్ మనకి అడ్వాంటేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ అలానే స్టేజ్ 3 are stage 4 ఆర్థరైటిస్లో PRP వల్ల మనకి ఆర్థరైటిస్ రివర్స్ అవుతుంది అనేది మాత్రం it's a myth. దానివల్ల మనకి అది తప్పండి. పిఆర్పి వల్ల ఆర్థరైటిస్ స్టేజ్ 4 నుంచి కార్టిలేజ్ కంప్లీట్గా రికవర్ అవ్వడం, రిపేర్ అవ్వడం జరగదు. సో స్టేజ్ 4 ఆర్థరైటిస్ అనేది మెకానికల్ Problem. మనకి మొత్తం కార్టిలేజ్ అంతా డ్యామేజ్ అయిపోయి బోన్ ఆన్ బోన్ పెయిన్ వచ్చేస్తుంది. సో ఇంత ఉన్నప్పుడు, అంత కార్టిలేజ్ డ్యామేజ్ ఉన్నప్పుడు PRP does not have enough healing potential, so that మన కార్టిలేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయి మొత్తం కార్టిలేజ్ మళ్ళీ మళ్ళీ రికవర్ అవ్వడం, మళ్ళీ రిపేర్ అవ్వడం అనేది ఇంపాసిబుల్ అండి. సో ఇంకో ఇంజెక్షన్ ఏంటి అంటే హైలురోనిక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో ఇది ఏంటంటే జస్ట్ లూబ్రికేషన్కి, మనకి ఫ్రిక్షన్ ఉంది, మనకి సర్జరీని కొంచెం డిలే చేద్దామని అనుకుంటున్నాము, we're not ready for surgery yet, కొంచెం సర్జరీని డిలే చేసుకోవడానికి స్టేజ్ 3 ఆర్థరైటిస్లో కొంచెం ఎక్కడైతే మనకి ఫ్రిక్షన్ ఎక్కువ ఉంది దాన్ని తగ్గించడానికి టెంపరీ మెజర్, సర్జరీని కొంచెం డిలే చేసుకోవడానికి యాజ్ అ టెంపరీ మెజర్ మనం యూస్ చేసుకోవచ్చు. అదే కానీ all these injections are not alternative to knee replacement surgery. Proven evidence మనకి world wide there is evidence that stage 4 ఆర్థరైటిస్కి proven method of treatment is knee replacement surgery. ఈ ఇంజెక్షన్స్ కానీ, పిఆర్పి కానీ are hyaluronic acid అన్ని స్టేజ్ 4 ఆర్థరైటిస్కి these are not indicated.